యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. జిల్లాలో ఐదు మండలాల్లో మొత్తం నూట యాభై పంచాయతీలకు గాను పది గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవమయ్యాయి. మిగతా నూట నలభై గ్రామ పంచాయతీలకు ఒక వెయ్యి నూట అరవై ఒక్క వార్డులకు రేపు పోలింగ్ జరగనుంది. పోలింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రక్రియ రెండవ సాధారణంగా ఎన్నికలలో ఇప్పుడు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు ఓటింగ్ పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత రెండు గంటల నుంచి వెళ్ళి లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఆ తర్వాత వెంటనే ఫలితాలను కూడా ప్రకటిస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఉప సర్పంచ్ ఎన్నికలు కూడా నిర్వహిస్తామని అధికారులు చెబుతున్నారు. మొత్తం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఐదు మండలాలకు సంబంధించిన భువనగిరి, బీబీనగర్, పోచంపల్లి, వలిగొండ, రామన్నపేట ఈ ఐదు మండలాలకు సంబంధించి నూట యాభై గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. అందులో పది గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. మిగతా నూట నలభై గ్రామ పంచాయతీలకు ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది అని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. దాత్రక్ దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.